Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, so JEE Mains అయితే ఎగ్జామ్ తర్వాత చాలా ఎక్కువ మంది రాసేటువంటి ఎగ్జామ్ ఏదైనా ఉందనుకుంటే అది CUET అనమాట. ఎందుకంటే దాదాపు చాలా యూనివర్సిటీస్ అనేవి ఈ ఎగ్జామ్ ద్వారా అడ్మిషన్స్ అనేది ఇస్తాయి. Central universities, government universities, state యూనివర్సిటీసే కాకుండా ఇండియాలో ఉన్నటువంటి కొన్ని ప్రైవేట్ యూనివర్సిటీస్ కూడా ఈ CUET స్కోర్ని కన్సిడర్ చేస్తాయి. కాబట్టి సో చాలామంది స్టూడెంట్స్కి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో క్లియర్ కట్గా ఈ CUET 2025 గురించి ఈ వీడియోలో మీకు చెప్పబోతాను అనమాట. ఈ వీడియోలో మనం వచ్చేసి CUET 2025 గురించి డిస్కస్ చేస్తూ అసలు CUET exam ఎందుకు రాయాలి అండ్ ప్రిపరేషన్ టిప్స్ కావచ్చు, సేఫ్ స్కోర్ ఎంత ఉంటుంది, ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, అండ్ చాలామంది ఏ బుక్స్ చదవాల్సి అడుగుతారు అనమాట. సో బెస్ట్ బుక్స్ ఏంటి, సిలబస్, ఎలిజిబిలిటీ క్రైటీరియా అన్నీ కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. కాబట్టి వీడియోని కనుక మీరు పూర్తిగా చూసినట్లయితే మీకు సమగ్ర సమాచారం అనేది ఈ వీడియో ద్వారా మీకు అందుతుంది. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసినటువంటి వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి skill test, 8th class and above students వారి స్కిల్స్ తెలుసుకొని ఐఐటి ఫౌండేషన్లో ఉన్న 10th class complete కాబోతున్నా, ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్నా, ఎటువంటి కెరియర్ సెలెక్ట్ చేసుకోవాలనేటువంటి కన్ఫ్యూజన్ ఉన్నట్లయితే skill test ద్వారా మీరు కెరీర్ని చూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ గైడెన్స్ అనమాట. ఇంజనీరింగ్ కాలేజ్ సెలక్షన్స్లో నా హెల్ప్ కావాలనుకున్నా కానీ సో మెంటర్షిప్ ప్రోగ్రామ్ ద్వారా మీరు నా హెల్ప్ తీసుకోవచ్చు అనమాట. ఇక మన వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎందుకు CUET రాయాలి, అసలు CUET exam ఏంటంటే మీకు అందరికీ తెలిసిందే, కామన్ యూనివర్సిటీ ఎంట్రన్స్ టెస్ట్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి NTA conduct చేస్తుంది and central, state and private universities అన్నీ కూడా ఇందులో పార్టిసిపేట్ అయితే ఇది యూజీ అండ్ పీజీ ఉంటుంది. మనం డిస్కస్ చేయబోయేది under graduate program. So nearly 300+ colleges are participating in this year అనమాట. అంటే దాదాపు 300 కాలేజీలు ఈ ఇయర్ ఈ CUET score ద్వారా మనకి అడ్మిషన్ ఇవ్వబోతున్నాయి అనమాట. ఓకే, అదేవిధంగా మనకి ఇక్కడ 45 సెంట్రల్ యూనివర్సిటీస్ ఉన్నాయి. అంటే JNU కావచ్చు, AMU కావచ్చు, BHU కావచ్చు, ఇలాంటివన్నీ కూడా యూనివర్సిటీస్ ఉన్నాయి. And state and private deemed universities కూడా ఇస్తున్నాయి. కాబట్టి మీరందరూ కూడా ఈ CUET exam రాయాలి. ఇంకొకటి ఎందుకు రాయాలి మనం మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ మీకు one exam so many universities, దాంతోపాటు JEE ఎగ్జామ్తో పోల్చినట్లయితే కొంత ఈజీగా ఉంటుంది. బట్ మీరు JEEలో మంచి పర్సంటేజ్ వచ్చినప్పటికి కూడా ఇంటర్మీడియట్లో మీకు 75% రాకున్నట్లయితే మీరు JoSAA కౌన్సిలింగ్ పార్టిసిపేట్ కాలేరన్నమాట. కాబట్టి 75% క్రైటీరియా అనేది ఇక్కడ లేదు కాబట్టి ఇది కూడా మీకు మంచి అడ్వాంటేజ్ కావచ్చు.
అయితే మనకి ఎగ్జామ్ ఎన్నిసార్లు జరుగుతుంది ఇయర్ అనుకున్నట్లయితే కేవలం ఒకసారి మాత్రమే జరుగుతూ ఉంటుంది. అది కూడా మీకు డిఫరెంట్ లాంగ్వేజ్ అనమాట. మీరు ఇంగ్లీష్లో రాయొచ్చు, హిందీలో రాయొచ్చు, తెలుగులో రాయొచ్చు, మీరు ఏ స్టేట్ అయితే ఆ స్టేట్ లాంగ్వేజ్లో రాయొచ్చు అనమాట. టోటల్గా ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ అనమాట, అన్నీ కూడా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్. అయితే CUET ఎగ్జామ్ లాస్ట్ ఇయర్కి ఇయర్కి కొన్ని చేంజెస్ జరిగాయి. సో కాబట్టి ఆ చేంజెస్ ఏందనేది కూడా మీరు గమనించాలి. ఎందుకంటే ఆ చేంజెస్ తెలుసుకోకుండా మీరు ఎగ్జామ్కి వెళ్ళినట్లయితే, ఎగ్జామ్ ప్రిపేర్ అయినట్లయితే కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి లాస్ట్ అయితే మనకి ఇక్కడ 6 సబ్జెక్ట్స్ వరకు స్టూడెంట్స్ ఎంచుకునేటువంటి ఛాన్స్ ఉంది. కానీ ఈసారి మాత్రం వీళ్ళు కేవలం 5 సబ్జెక్ట్స్ వరకు మాత్రమే ఎంచుకునేటువంటి అవకాశం ఇస్తున్నారు. లాస్ట్ టైం వచ్చేసి మనకి హైబ్రిడ్ మోడ్ అనమాట, అంటే ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు ఇచ్చాడు. బట్ ఈసారి ఓన్లీ ఆన్లైన్ మోడ్లో మాత్రమే ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేస్తారు అనమాట. అండ్ 12 సబ్జెక్ట్స్ వరకు మీరు ఇచ్చారనమాట. ఇక్కడ కూడా అటువంటి ఏం లేదు. సో క్లాస్ 12th subjects మాత్రమే ఇయర్ కూడా, అంటే మీరు ఏదైతే ఇంటర్మీడియట్లో చదివారో ఆ సబ్జెక్ట్స్ మీరు చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ డ్యూరేషన్ వచ్చేసి మనకి లాస్ట్ టైం అయితే 45 to 60 minutes ఇచ్చాడు. బట్ ఈసారి మాత్రం ప్రతి సబ్జెక్ట్ కూడా 60 మినిట్స్ అనేది మీకు డ్యూరేషన్ అనేది ఇవ్వటం అనేది జరిగిందనమాట. ఇవే కాకుండా టోటల్గా మనకి లాస్ట్ టైము 67 సబ్జెక్ట్స్ ఉండేవి. కానీ ఈసారి మాత్రం వాటిని 37 సబ్జెక్ట్స్గా మొత్తము కొంచెం తగ్గించాడనమాట. ఇందులో మీకు 29 డొమైన్ సబ్జెక్ట్స్ ఉన్నట్లయితే ఈసారి 23కి తీసుకొచ్చాడు. అదేవిధంగా జనరల్ టెస్ట్ అనేది మాత్రం ఒకటే ఉందన్నమాట. సో ఇట్లా కొన్ని చేంజెస్ జరిగాయి. లాస్ట్ టైం మీకు 50 క్వశ్చన్స్ ఇచ్చినట్లయితే 40 రాస్తే సరిపోయేది. బట్ ఈసారి ప్రతి క్వశ్చన్స్ని కూడా మీరు మ్యాండేటరీగా రాయాల్సి ఉంటుంది అనమాట. All questions are mandatory. ఇది మీకు జరిగినటువంటి చేంజెస్ అనమాట. అయితే ఇక్కడ మనం ఈ యొక్క CUETలో మనకి ఏంటంటే ఒకటి లాంగ్వేజ్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాలి. సో ఆ లాంగ్వేజ్ మీద 50 క్వశ్చన్స్ వస్తాయి. అదేవిధంగా డొమైన్ సబ్జెక్ట్స్ అనమాట. అంటే మీరు ఇంటర్మీడియట్లో ఏదైతే చదివారో, లేకపోతే మీరు యూజీ కావచ్చు, అంటే ఏదైతే మీరు డిగ్రీ కావచ్చు లేదా బీటెక్ కావచ్చు, ఏదైతే చదవబోతున్నారో వాటికి సంబంధించినటువంటి సబ్జెక్ట్స్ అనమాట. దాంతోపాటు జనరల్ యాప్టిట్యూడ్ టెస్ట్ అనేది కూడా ఉంటుంది అనమాట. జనరల్ టెస్ట్ అనేది ఈ మూడు కూడా మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో మీకు సెక్షన్ 2 డొమైన్ సబ్జెక్ట్ అనేది మాత్రం సెలెక్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు మీరు ఖచ్చితంగా ముందు యూనివర్సిటీస్ని షార్ట్ లిస్ట్ చేసుకోవాలి. ఆ యూనివర్సిటీలో మీరు ఏ కోర్స్ అయితే చేద్దాం అనుకుంటున్నారో ఆ కోర్సుకి సంబంధించినటువంటి డొమైన్ సబ్జెక్ట్స్ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఇది కొంచెం అప్లికేషన్ ప్రాసెస్ కొంత కన్ఫ్యూజ్గా ఉంటుంది. కాబట్టి ముందు మీరు యూనివర్సిటీ కోర్సెస్ సెలెక్ట్ చేసుకొని మీ సర్టిఫికెట్స్ అన్ని రెడీ చేసుకొని అప్పుడు మాత్రమే అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేయండి అనమాట. సో లాంగ్వేజ్ ఒకటి మీరు సెలెక్ట్ చేసుకోవాలి, డొమైన్ సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. జనరల్ యాప్టిట్యూడ్ టెస్ట్ అనేది కొన్ని యూనివర్సిటీస్ అడుగుతాయి, కొన్ని యూనివర్సిటీస్ అడగవు. కాబట్టి ముందు యూనివర్సిటీ అండ్ కోర్స్ని మీరు ఫైనలైజ్ చేసుకున్న తర్వాత అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేయండి. ఇక్కడ మీకు ఈచ్ అండ్ ఎవ్రీ క్వశ్చన్ కూడా 5 మార్క్స్ ఉంటుంది. మీకు మీ రాంగ్ ఆన్సర్ పెట్టినట్లయితే -1 ఉంటుంది అనమాట.
అదే నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి సేమ్ CUET exam pattern అనేది కూడా ఇక్కడ ఇచ్చాను మీకు. 37 ఇండియన్ లాంగ్వేజ్ అంటే 23 డొమైన్ సబ్జెక్ట్స్ ఉన్నాయి. ఇక్కడ ఒక జనరల్ యాప్టిట్యూడ్ టెస్ట్ ఉంది. ఓకేనా? అది మీకు సిబిటి అనమాట, computer based test. Total questions 50 questions for each test paper అని ఇచ్చాడు అనమాట. ఆల్ క్వశ్చన్స్ are compulsory అని ఇచ్చాడు. మీకు ఇక్కడ మార్కింగ్ స్కీమ్ అనేది కూడా మనం ప్రీవియస్గా డిస్కస్ చేసాము. ఒక్క క్వశ్చన్కి 5 మార్కులు, తప్పు అయితే -1 మార్క్స్ అనమాట. అది ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. ఒకవేళ మీరు CUET అప్లై చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ డిఫరెంట్ కేటగిరీస్కి డిఫరెంట్ ఫీజు ఉందన్నమాట. అంటే 3 సబ్జెక్టుల వరకు మీరు అప్లై చేసినట్లయితే మీకు ఓపెన్ కేటగిరీలో 1000, ఓబీసీ అయితే 900, ఎస్సీ ఎస్టీకి అయితే 800 అనమాట. అవుట్ సైడ్ ఆఫ్ ఇండియా అయితే 4500. ఇక్కడ మ్యాక్సిమం 5 సబ్జెక్ట్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఎక్స్ట్రా మీరు అప్లై చేయాలనుకున్నట్లయితే పర్ సబ్జెక్ట్కి ఎంత అని చెప్పేసి, ఫర్ ఈచ్ అడిషనల్ సబ్జెక్ట్కి ఎంత అని చెప్పేసి కూడా మీకు ఇక్కడ ఈ 400 అయితే ఓసీ వాళ్ళకి, 375 అయితే ఓబీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఇక్కడ ఫీజు అనేది ఉంటుందన్నమాట. మరి మీ అందరికీ డౌట్ రావచ్చు, మరి ఎంతమంది రాస్తారు సార్ ఎగ్జామ్ మీరు అడిగినట్లయితే, సో ఇక్కడ చూడండి, మీరు దాదాపు 2022 నుంచి 24 వరకు చూసినట్లయితే 2022లో 9,60,000 మంది రాస్తే, సో 2024లో 13,48,000 మంది రాశారనమాట. అంటే ఇంత కాంపిటీషన్ అనేది ఉంటుంది. బట్ కాలేజ్ కూడా చాలా ఎక్కువనే అనమాట. బట్ ఇక్కడ 300 యూనివర్సిటీస్ కాబట్టి కాంపిటీషన్ అనేది నెంబర్ ఎక్కువ కనబడుతున్నప్పుడు కూడా కోర్సెస్ వారీగా వీటన్నిటి వారీగా తక్కువనే చెప్పుకోవచ్చు. మరి కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు సార్ అంటే ఇక్కడ ఇంజనీరింగ్ కట్ ఆఫ్ అనేది కొన్ని యూనివర్సిటీస్ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ హర్యానా అదొకటి, central university of Jharkhand, central university of Karnataka and central and cluster innovation centre university Delhi. కొంత కట్ ఆఫ్ అనేది ఇక్కడ మీకు ఇచ్చా అనమాట. సో ఇంత కట్ ఆఫ్ అయితే మీకు ఖచ్చితంగా ఉంటుందన్నమాట. కాబట్టి మంచిగా రాయాల్సి ఉంటుంది JEE mains prepare అవుతున్న వాళ్ళు. సో కొంచెం తక్కువ అమౌంట్లో మనకి బీటెక్ కావాలనుకున్నటువంటి స్టూడెంట్స్కి ఇది చాలా ఉపయోగపడుతుంది అనమాట. వీటి గురించి మళ్ళీ మీకు మన ఛానల్ మీరు ఫాలో అవుతూ ఉండండి. మంచి బీటెక్ కాలేజెస్ ఏమున్నాయి వీటిలో కూడా మీకు చెప్తాను అనమాట. ఓకే, అదేవిధంగా మనకి ఇక ఇంపార్టెంట్ డేట్స్ గురించి మనం డిస్కస్ చేసినట్లయితే, సో మన మార్చి 1 నుంచి ఆల్రెడీ ఓపెన్ అయిపోయింది ఫాము. మార్చి 22 వరకు మనం అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా మీకు అమౌంట్ పే చేసేది కూడా మార్చి 23 వరకు ఉంది. ఏమన్నా మీరు అప్లికేషన్లో మిస్టేక్ చేసినట్లయితే 24th March to 26th March అనేది కరెక్షన్ మీకు ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉందన్నమాట. ఫర్దర్గా మీకు వాళ్ళు వెబ్సైట్లో పెడతారు కాబట్టి మీరు వెబ్సైట్ని ఫ్రీక్వెంట్గా విజిట్ చేస్తూ ఉండండి. డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి మీకు మే 8 నుంచి జూన్ 1 వరకు అనమాట. ఆ ఎప్పుడైనా కానీ ఆ డేట్ స్లాట్స్ చూసుకొని వీళ్ళు పెట్టే అవకాశం ఉందన్నమాట. ఇది ఒకసారి మీరు ఒకసారి అప్లై చేసిన తర్వాత వెబ్సైట్ అనేది చూస్తూ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి బుక్స్ ఏం చదువుకోవాల్సి అనుకున్నట్లయితే ఇక్కడ మీకు ఇంగ్లీష్కి కొన్ని బుక్స్ అనేది ఇచ్చాను, ఒకసారి అవి చూడండి. సో వాటి ఆథర్ పేరు కూడా ఇచ్చానమాట. ఎందుకంటే జనరల్ నాలెడ్జ్ కావాల్సి వచ్చినప్పుడు యాప్టిట్యూడ్ అప్పుడు కూడా ఇంగ్లీష్ అవసరం ఉంటుంది కాబట్టి ఈ బుక్స్ తీసుకోండి. అదేవిధంగా మనకి అర్థమెటిక్ రీజనింగ్ కూడా ఈ బుక్స్ అయితే సరిపోతుంది. ఆర్ఎస్ అగర్వాల్ బుక్స్, నెక్స్ట్ వచ్చేసి జగన్ సంజయ్ అని చెప్పేసి డేటా ఇంటర్ప్రిటేషన్ అని చెప్పేసి ఈ బుక్స్ ఎక్కువగా వాడుతూ ఉంటారు స్టూడెంట్స్. ఈ బుక్స్ కూడా మీరు చదువుకోవచ్చు. అదేవిధంగా మీకు ఇక్కడ మ్యాథ్స్ స్టూడెంట్స్కి అయితే మీరు ఏదైతే జేఈకి ప్రిపేర్ అవుతున్నారో ఈ బుక్స్ ఉన్నట్లయితే ఓకే, లేకపోతే ఎన్సీఈఆర్టీ బుక్స్, కొన్ని బేసిక్ మోడల్ లెవెల్ పేపర్స్ మీరు తీసుకోవచ్చు. ఫిజిక్స్కి మీకు ఎస్సి వర్మ ఇక్కడ చెప్పాను మీకు. అదేవిధంగా మీకు ఫిజికల్ కెమిస్ట్రీ కూడా కొన్ని గుప్తా వచ్చేసి, టండన్ వచ్చేసి ఈ బుక్స్ అయితే సరిపోతాయి, ఇవి కూడా చూసుకోండి. మ్యాథమెటిక్స్కి కూడా మీరు సో ఆర్డి శర్మ బుక్స్ అయితే ఇవన్నీ చదివినట్లయితే మీకు సరిపోతుంది అనమాట. సో ఇది స్టూడెంట్ ఏదైతే మనకు CUET 2025 notification release అయింది, మీరు అప్లై చేసుకోండి. కొన్ని మంచి కాలేజెస్ అయితే ఇక్కడ ఉన్నాయి, వాటిల్లో మీకు కంప్యూటర్ సైన్స్ నుంచి డిఫరెంట్ బ్రాంచెస్ ఉన్నాయి. ఆ కాలేజ్ ఏంటి, అక్కడ ఎంత ప్యాకేజ్ ఉంటుంది, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఫీజెస్ వివరాలు, ఇవన్నీ కూడా నేను ఫర్దర్గా మన ఛానల్లో అప్లోడ్ చేస్తుంటాను. సో నేను నైట్ 8:30కి లైవ్లో ఉంటాను, ఒక్కొక్క రోజు ఉంటాను, ఒక్కొక్క రోజు ఉండను అనమాట. లైవ్ ప్రోగ్రామ్స్ మీరు చూసుకోవచ్చు. అదేవిధంగా ఇట్లా నోటిఫికేషన్స్ పడినప్పుడు మాత్రమే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను కాబట్టి ఛానల్ ఫాలో అవుతూ ఇవన్నీ మంచి మంచి యూనివర్సిటీస్ గురించి ఇప్పటివరకు మీకు చెప్పడం జరిగింది. మన ప్లేలిస్ట్లో అన్ని యూనివర్సిటీస్ గురించి ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి, అవి వెళ్ళి చూడండి. అదేవిధంగా నా గైడెన్స్ మీకు కావాలి కాలేజ్ సెలక్షన్ అన్నట్లయితే నా వాట్సాప్ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ పెట్టి నాతో డిస్కస్ చేసి నా గైడెన్స్ కూడా మీరు తీసుకోవచ్చు. అదేవిధంగా మీ పిల్లల యొక్క స్కిల్స్ తెలుసుకొని వారికి మంచి కెరియర్ని ప్లాన్ చేసుకోవాలనుకున్నా కానీ మీరు మన స్కిల్ టెస్ట్ రాసి ఆ స్కిల్ టెస్ట్ ద్వారా మీ పిల్లల యొక్క కెరియర్ని డిజైన్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.
Sorry ass DJ.